మన హిందూ బంధువులు, భారతీయులు అందరూ కూడా ఒక్కసారి బాగా ఆలోచించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ధర్మం ఆకాశం లాంటిది. మన ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు అమృతం లాంటివి. మన భారతీయులు విదేశీ వ్యామోహాల్లో పడి అక్కడ ఆచరించే ఆచారాలు గొప్పగా భావించి భ్రమలోకి వెళ్ళి మన ధర్మాన్ని మర్చిపోయే విధంగా ఈ కాలంలో నడుస్తున్నారు. కాబట్టి భారత సహోదరులారా, సహోదరీమణులారా, హిందూ బంధువులారా, జనవరి 1 అనేది లెక్కలో గుర్తింపు కోసమే తప్ప అందులో ఏమీ లేదు. మన ఉగాది మాత్రమే ఒక అమోఘం, అద్భుతం.